మిత్రులందరికీ ఒక విన్నపం, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు. షేరు, సబ్స్క్రైబు, లైకు, కామెంట్ తప్పనిసరిగా చేయండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అందరూ కూడా గమనించండి, మనం ఈ దీక్షా వస్త్రాలు వేసుకొని యాచించే వాళ్ళ మీద అలుపెరగని పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో భాగంగా చాలాసార్లు ఒక మూడు నాలుగు సార్లు చిన్న చిన్న పిల్లలు, ఒక పది పదిహేను ఏళ్ళ మధ్యలో పిల్లలు ఈ రోడ్లలో తిరిగి ఇవన్నీ యాచి యాచన చేస్తూ ఉంటే మర్యాదగా తీసుకొచ్చేసి వాళ్ళని బట్టలు విడిపించేసి వేరే బట్టలు ఇప్పించేసి అలా పంపించడం జరిగింది. అయినా కానీ వాళ్ళు మరుసటి రోజు కొత్త బట్టలు కొనుక్కొని మళ్ళీ రోడ్లు ఎక్కడం జరుగుతుంది. వాళ్ళని కొంచెం గట్టిగా మందలిస్తే కానీ అవ్వదు అని చెప్పేసి ఒకడు దొరికితే వాడిని కొంచెం గట్టిగానే ట్రీట్ చేసాము, గట్టిగానే మందలించి పంపాము. ఒకసారి ఆ వీడియో చూడండి. అయ్యా ఎవరు?
ఆ. అన్న సొంత ఊరు గన్నవరం అన్న.
గన్నవరం.
ఉండేది నందమూరులో ఉన్న చెట్ల కింద, నందమూరు చెట్ల కింద.
ఉండేది నందమూరు చెట్ల కింద.
ఆ. ఆ.
ఏం చేస్తాడు మీ నాన్న?
మా నాన్న బోర్ వ్యాపారం చేస్తారన్న, బోర్ వ్యాపారం.
బోర్ వ్యాపారం చేస్తాడా?
ఆ.
ఎక్కడ, ఏ ఊళ్ళో?
అన్న నందమూరులో.
నందమూరులో.
ఆ.
మీ అమ్మ ఏం చేస్తుంది?
మా అమ్మ ఏం చేద్దన్న, మా అమ్మకు బాగోదన్న. అమ్మంటే గడప మోపోతన్నా అమ్మకి గడప.
నువ్వు యా ఓవర్ యాక్షన్ ఆపు, ఓవర్ యాక్షన్ ఆపు, మామూలుగా మాట్లాడు, తోలు తీస్తా.
సరే అన్న.
మీ అమ్మ ఏం చేస్తుంది? మీరు ఎంతమంది పిల్లలు?
అన్న నేను ఒక్కనే అన్న, ఒక్కనే.
ఒక్కడివే.
ఉమ్.
అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరన్న. ఉమ్.
మీరు ఎంతమంది ఉన్నారట అడుక్కునేవాళ్ళు?
నాకు తెలవదన్న, ఎవరు లేరన్నా, ఎవరు.
నువ్వు నిజంగా మాలేసుకున్నావా?
నా నేను వచ్చిందన్న నిన్న ఇవాళ.
నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పరా?
ఆ.
నువ్వు నువ్వు మాలేసుకున్నావా?
చేసుకోలేదు.
వేసుకోలే.
ఆ.
ఒకసారి తీ
ఉమ్.
తీ శాంతం తీ, శాంతం తీ, శాంతం తీ,
ఉమ్.
తీ శాంతం, చొక్కా తీసేయి,
మొత్తం తీసేయి.
ఆ. తీసన్నా. ఆ.
పక్కన పెట్టు, పక్కన పెట్టు.
ఆ. ఆ.
మాలలో ఎక్కడ ఎక్కడ దొరికినాయి నీకు ఇవి?
కొనుక్కున్నా అన్న.
కొనుక్కున్నావా?
ఉమ్.
చంపేస్తా.
ఇదిగో
నిజమే అన్న,
కొనుక్కున్నావా ఇవి?
ఇదిగోండి.
సరిగ్గా చెప్పు, సరిగ్గా చెప్పు.
నిజమే అన్న, నిజమే అన్న.
ఎక్కడ కొనుక్కున్నా?
అన్న అక్కడ లేవు గన్నవరంలో, గన్నవరంలో
మాలకి బిళ్ళలయ్యి మరి
లేవన్నా, తెగిపోయింది.
లేవా? తెగిపోయినాయా? మాలలో ఈ ఈ మాల కొనుక్కున్నావు నువ్వు? కొనుక్కున్నావు నువ్వు?
ఇవి కొనుక్కున్నాను. మా అమ్మ మా అమ్మ తీసుకొచ్చింది.
మీ అమ్మ తీసుకొచ్చిందా?
ఆ.
మీ అమ్మ కూడా అడుక్కుంటుంది ఎట్టాగే?
ఆ, అడుక్కోదన్న, ఇంటికాడ ఉండదన్న, మా ఇంటికాడ ఉంటా.
మరి ఇంటికాడ ఉంటుందా?
నేను వచ్చింది నేను ఇవ్వాలి ఇవ్వాలి అన్నా, నేను రానన్నా.
చంపేస్తా నిన్ను. అంతకుముందు నాలుగు సార్లు చూశాను నిన్ను. మొన్న ఉయ్యూరు బైపాస్లో ఆగి ఉంటే పారిపోయావు నువ్వేనా?
ఆహా కాదన్నా, నువ్వు మీరు మీరు
తో తోలు తీస్తా. నేను కారు ఆపితే ఉయ్యూరు బైపాస్లో పారిపోయాడు, కారు చూసి పరిగెత్తాడు.
ఉమ్. వీడేనా?
వీడే. ఇంతకుముందు వీళ్ళ బ్యాచ్ నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇంతకుముందు పట్టుకొని ఊరినే ఇట్లా ఫోటోలు వీడియోలు తీసేసి అవి కూడా నేను ఈ పెళ్లి హడావిడిలో పోస్ట్ చేయకుండా ఉంటే ఈ నా కొడుకులు ఇంకా నలుగురిని తయారు చేస్తారు.
ఉమ్. అయితే దేవరకోటలో దొరికింది కూడా వీళ్ళ తాలూకా అయితే.
వీ వీడి తాలూకని వీళ్ళ తమ్ముడే. వీళ్ళు ఆరుగురు ఉన్నారంటరా.
ఉహుం.
వాడు చెప్పాడు, మేము ఆరుగురు ఉన్నాము, మా ఆరుగురికి ఇదే ఇదే వృత్తి, మా వృత్తి అంట, వాళ్ళ జన్మ హక్కు.
ఉహుం. వృత్తి మానేసుకుని అనుకోవడం వృత్తి.
ఇందాక పదిహేను మంది ఉందని చెప్పాడు ఏసావు నాకు.
మీరు అడుక్కోవచ్చురా, కరెక్ట్.
అన్నా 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 ఇప్పుడు దాకా కొట్టారు కదన్నా.
నువ్వు నిజంగా చెప్పు, నిజంగా చెప్పు, నిజంగా చెప్పు.
నిజంగా అన్నా, ఇప్పుడు నేను అన్న ఒకసారి మీరు ఉద్యోగం నిజమే అన్న, మీరు నిజమే అన్న.
ఎన్నాళ్ళ నుంచి అడుక్కుంటున్నావు చెప్పు, సరే సరిగ్గా చెప్పు, నువ్వు నువ్వు ఒరిజినల్గా చెప్పు, ఒరిజినల్గా చెప్పు.
అన్న ఒకసారి ఉద్యోగంలో పట్టుకుని కొట్టారు కన్నా, నన్ను చెప్ప పెట్టి బట్టలు పడేసరే.
ఎప్పుడు
అమ్మని ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇక అప్పుడు నుంచి నేను అనుకోలేదు.
ఎక్కడ ఎక్కడ పట్టుకున్నా ఎక్కడ పట్టుకున్నాను?
ఒక మాట్లాడు ఉన్నారు కన్నా, ఒక మాట్లాడు అక్కడ పట్టుకుని కొడితే వద్దన్నారుగా.
ఓ మాతగారు ఉన్నారు.
ఇక అక్కడ
ఓకే.
మళ్ళీ మళ్ళీ ఎందుకు వేసుకుంటున్నావు మరి?
నేను వేసుకోలేదన్న.
ఒకసారి పట్టుకొని కొట్టాను, బట్టలు తీయించేసి పంపించాను.
నేను ఇంకప్పటి నుంచి వేసుకోలేదన్న. బిర్యానీ హోటల్లో పని చేసుకున్నాను అన్న, గన్నవరంలో.
ఇది ఎప్పుడు? రెండు నెలల క్రితం అది.
బిర్యానీ హోటల్
ఊరిడి దోమ, వీడు మామూలుడు కాదు. కర్ర పట్టుకుంటే ఎన్ని గుర్తొచ్చినాయరా నీకు?
కాదన్న, నిజమే అన్న.
చెప్పు చెప్పు ఇంకా చెప్పు.
ఇగో ఇక అప్పటి నుంచి బిర్యానీ హోటల్లో పని చేసుకున్నా,
దెబ్బకి దెయ్యం పరిగెత్తుందంట.
బిర్యానీ హోటల్లో పని చేసుకున్నాను అన్న. ఇక అక్కడి నుంచి ఇక నేను అన్న బిస్మిల్లా
ఏ బిర్యానీ హోటల్లో పనిచేస్తున్నావు? బిస్మిల్లానా? ఎక్కడ?
గన్నవరంలో.
గన్నవరంలో. ఒకసారి బిస్మిల్లా హోటల్కి వెళ్దామా? పద పదండ్రా. బిస్మిల్లా హోటల్కి తీసుకెళ్ళి ఈ ఈడు ప
నిజం చెప్పు.
నిజమే
అక్కడ పని చేశాడా లేదా కనుక్కుందాం ఒకసారి పదండి.
నిజమే అన్న, నిజమే అన్న. మా ఇంటి మా ఎల్లు ఇదే కొట్టుకుంటారు అన్న.
అదేరా, అక్కడ అక్కడ అడుగుదాం, అక్కడ అడుగుదాం.
నిజమే అన్న.
అదాప్ట్ చేయి వెళ్దాం. ఎవరు? ఎస్ రాము ఎవరు? ఫోన్ నెంబర్ వేశారు?
అన్న మా మా వాళ్ళు అన్న,
మీ వాళ్ళ? ఎవరాళ్ళు?
మా తాత మా అన్నయ్య కొడుకు
మీ అన్నయ్య కొడుకా? వీడెక్కడ అడుక్కుంటున్నాడు?
వాళ్ళు అనుకోరన్న, వాళ్ళు పని చేసుకుంటారు, పని పని చేసుకునే వాళ్ళన్న.
పని చేసుకుంటున్నారా?
ఓకే.
ఓకే. విజయ ఎవరు?
ఉంది. ఓకే.
మా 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 వాళ్ళన్న
మీ మీ వాళ్ళేనా? ఓకే.
ఖాళీగానే మాట్లాడు.
దుర్గమ్మ, ఈ దుర్గమ్మ ఎవరు?
ఓకే.
అంటే మామూలుగా మా ఊరు ఇది దుర్గమ్మ పేరు రాసుకున్నామన్నా.
రెండు వందలు ఇచ్చారు వాళ్ళు.
ఇవ్వలేదన్నా, రాసుకున్నానన్నా
ఇవ్వకుండా ఎందుకు రాసుకున్నావు?
ఈ పేరు ఈ పేరు చాలు.
ఇది ప్రసాద్ రెండు వందలు,
వాళ్ళు ఇవ్వలేదన్నా, ఇవ్వలేదన్నా. అబ్బాయి ఇరవై అమ్మో అంత ఇవ్వలేదన్నా.
అంజీ నూట యాభై.
ఇరవై రూపాయలు ఇరవై పది అట్లా ఇచ్చారన్న.
ఎంత ఇచ్చారు? అంత ఎవరు ఎంత ఇచ్చారు?
అయ్యే తీసుకున్నానన్న. అవునన్నా, నాకు ఆ పది ఇరవై ముప్పై ఐదు తీసుకుంటే అట్లా రాసుకున్నానన్నా.
ఇది వాటిదా పుస్తకం?
కాదన్న, అది నిన్నటిదన్నా.
నిన్నటిది.
అంటే వెళ్ళిపోతున్నా
ఇవాళ ఇప్పుడే మొదలుపెట్టావు.
ఆ చివరి చూడండి, ఐదు ఐదుగురు భావనీయులకి అన్నదానం అన్నట్టు చూడండి.
వెళ్ళిపోతున్నానన్న. అది మా అన్నయ్య రాశాడన్న.
టైమింగ్ కూడా ఉంటుంది.
మా అన్నయ్య మా అన్నయ్య రాశాడు, మా పెద్ద అన్నయ్య.
మీ పెద్దన్నయ్య మీ పెద్దన్నయ్య కూడా ఇదే దొంగ నా కొడుకా?
తిరగడన్నా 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 చెట్లు వ్యాపారం చేస్తాడు. రైస్ కుక్కర్లో అవి ఉంటుంది కన్నా, అవి అమ్ముతాడన్న మా పెద్దన్నయ్య. అంటే మా సొంత పెద్దన్నయ్య కాదన్న, మా పెద్దమ్మ కొడుకు.
ఎంతమంది ఉన్నారు మీరు ముఠ అక్కడ చెట్టు కింద?
ముఠ చెట్టు కింద అన్న ఉంటాయన్న గుడిసెలు, ఇరవై గుడిసెలు ఉంటాయన్న.
ఇరవై గుడిసెలు ఉన్నాయి. ఇరవై గుడిసెలు కూడా ఇయే అడుక్కునే వ్యవహారం.
లేదన్నా, అడుక్కోరన్న. వాళ్ళు మాకు చాలా మంది యేసు ప్రభువులు ఉన్నారు.
చూడండి, ఇట్లాంటి వీళ్ళు ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. మచిలీపట్నం దగ్గర నుంచి విజయవాడ వరకు వీళ్ళకి ఇదే పని. బండి ఆపుతారు. కొత్తగా వీళ్ళు నేర్చుకున్న విద్య ఏంటంటే బండి ఆపుతారు. కొంచెం ముందు దాకా సెంటర్ దాకా దింపన్నా అంటారు. ఈ సెంటర్ దగ్గర దింపేలోపు వీళ్ళ సుధ సోదంతా చెప్పేసి మేము ఇట్లా మాలేసుకున్నాము, భవానీలమే అన్నదానం పెట్టుకుంటున్నాము, లేదా పలానా చోట భజన పెట్టుకుంటున్నాము, పలానా చోట పూజ పెట్టుకుంటున్నాము, పలానా గుడికి వెళ్తున్నాము అని చెప్పేసి వీళ్ళు అడుక్కుంటారు. వీళ్ళు కాకుండా అటు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా దున్నపోతుల్లాగా ఉండే వాళ్ళు బళ్ళేసుకొని ఏదో పరిచయం ఉన్నట్టుగా వెళ్ళే కారుని వచ్చే కారుని కూడా ఆపండి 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 అని చెప్పి ఆపేసి వీళ్ళు మేము మాలేసుకున్నాము, జోగి అడుక్కుంటున్నామని చెప్పి చెబుతున్నారు. ఈ జోగి అడుక్కోవడం ఈ మాలలు వేసుకున్న వాళ్ళకి ఆనవాయితీ కాదు అని చెప్పి అంతకుముందు చాలాసార్లు ఇట్లాంటి దొంగ ముండా కొడుకుల్ని పట్టుకున్నప్పుడల్లా చెప్పారు. వీళ్ళు ఈ వీడియోతో పాటు ఇంకా ఇంతకుముందు పట్టుకున్న వీడియోలు నేను మా అబ్బాయి పెళ్ళి హడావిడిలో అప్లోడ్ చేయడం మర్చిపోయాను. వీళ్ళు మనం అవి పెట్టకపోయేసరికి రోజు రోజుకి పెరిగిపోతున్నారు. రెండు నెలల క్రితం వీడిని ఉయ్యూరు బైపాస్లో బట్టలు తీసేసి కడ్రాయి మీద పంపించారు. మళ్ళీ వీడు నాలుగు రోజుల క్రితం కంకిపాడు బైపాస్లో కనపడి నేను కారు ఆపేసరికి పరిగెత్తాడు. సరే ఏదో పని మీద వచ్చేస్తున్నాను, లేకపోతే ఆ రోజు కూడా వదిలేవాడిని కదా వీడిని. ఏదో పని మీద వెళ్తున్నాను, మన పనికి డిస్టర్బ్ ఎందుకులే, టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పి వచ్చేసా. నిన్నగాక మొన్న కామేతోపు సెంటర్లో బండికోడి దగ్గర ఏదో కొనుక్కుంటున్నాడు. ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, పోలీసు వాళ్ళు ఆపనివ్వట్లేదు అని చెప్పి వెళ్ళిపోయా. ఇవాళ మా స్వామికి దొరికాడు.
గంగు గంగూరు సెంటర్లో గంగూరు సెంటర్లో
వీడికి ఎక్కడ గంగూరు సెంటర్లో గంగూరు సెంటర్లో దొరికాడు
ఊరా?
గంగూరు సెంటర్లోనే
వీడు. కంకిపాడు సెంటర్లో ఇంకా నలుగురు ఉంటారు వీళ్ళు.
కంకిపాడు ఈడిపల్లి బ్రిడ్జ్ మీద ఉంటారు. కరెక్ట్ పదకొండు పదకొండున్నర కల్లా పట్టుకునే టైంకి నన్ను దిగేలోపు పారిపోతారు. ఆటో దిగుతాను, పారిపోతారు.
కాదు, మేము కార్లో వెళ్తుంటే ఆ మమ్మల్ని ఆపారు.
లేదు వీళ్ళలోనే ఈ రకంగా పట్టుకొని కేకలేసి తిట్టి వీడియోలు చేసి బట్టలు ఇడిపించి పంపించేస్తే అవ్వదు. ఆ రోజు నేను అక్కడ నీకు బట్టలు దాంట్లో పడేసానా? ఆ బట్టలు తీసుకెళ్ళేవాటగా మళ్ళీ వచ్చి పడేసావా?
పడేసానన్నా దాంట్లోనే నేను తీసుకోలేదన్నా.
తీసుకోలేదా? మళ్ళీ ఈ బట్టలు ఎక్కడి నుంచి తీసుకున్నావు?
ఏమన్నా మొన్న కొనుక్కున్నా కొనుక్కున్నాను కొన్నాయన్నా కొన్నాయన్నా
ఏది కొన్నావా? కొన్నావా? ఎంత కొన్నావు? ఎంత కొన్నావు తెలదా? కర్రట్టవరా దెయ్యం దెయ్యం కలుగుతుంది నీకు.
తల ఐదు వందల రూపాయలతో అయినాయి అన్న, ఐదు వందల రూపాయలతో అయినాయి అన్న.
ఐదు వందల రూపాయలు అయినాయి. అసలు వీళ్ళు అడుక్కోవడానికి ఐదు వందల రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కుంటున్నారు, ఐదు వందల రూపాయలు పెట్టి మాలలు కొనుక్కుంటున్నారంటే చూడండి. వీడు గట్టిగా కేకలేసి నేను ఫోన్ మాట్లాడి వచ్చేలోపు ఆ మాల తీసి కింద పడేసాడు చూడండి. మాల మాల చూపించు, మాల తీసి కింద పడేసాడు వీడు. ఈ మాలకి కరటి
అన్న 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 అమ్మో.
కొట్టంలే కొట్టంలే ఈ మాల కొన్నాడంట వీడు. ఎవరో బాధ్యతారహితంగా పడేసిన మాలలో వీడు వీళ్ళు అన్నీ తీసుకొని పోగేసుకొని ఇది ఒక మాలంట, దీనికి డాలర్లు లేవు, ఇదో మాల ఎవడో దీక్ష చేసి బాధ్యతారహితంగా పారేసిన మాల.
తీసేసి.
దీనికి ఎన్ని పూసలు పోయినాయో చూడండి, ఎన్ని చోట్ల వీళ్ళు మెలికలేసారో చూడండి, అతుకులేసుకున్నారో చూడండి. ఈ మాలన్నీ బాధ్యతారహితంగా వీళ్ళు అడుక్కోవడానికి ప్రధాన కారణం మన హిందువుల్లో ఉండే దరిద్రమైన మూఢనమ్మకం. మనం దానం చేస్తే మన పాపాలు పోతాయి, మనం ధర్మం చేస్తే పాపాలు పోతాయి. దున్నపోతు ఈ దానం చేసే దరిద్రులు స్కూల్లో.
ఏంటి మరి పరిస్థితి?
రానన్న ఇంటికి వెళ్ళిపోయి గన్నవరం వెళ్ళి పని చేసుకుంటానన్న.
పని చేసుకుంటావా? ఇంకొకసారి కనపడితే ఏం చేయను?
మీరు సూచించండి అన్న, మీరు సూచించండి,
ఇష్టం వచ్చింది చేయడం అంటే ఏం చేయను?
మీ ఇష్టం అన్న.
ఏం చేయను చెప్పు.
కొడతారు, ఏం చేస్తారు చేసుకోండి అన్న.
ఏం చేస్తారో చేసుకోండి.
అసలు ఇంకోసారి రానన్నా,
అసలు వీళ్ళు కరుడు కట్టిన నేరస్తులు రా బాబు, కరుడు కట్టిన నేరస్తులు వీళ్ళు.
ఇంకోసారి రానన్నా, మీ దండమన్న ఇంకోసారి రానన్నా అసలు ఇక్కడికి. ఇంకా అసలు నేను గన్నవరం పని చేసుకుంటాను.
ఎక్కడికి రావు? ఇంకో ఇంకొక ఊరు చూసుకుంటామేంటి? ఏ ఊరు చూసుకున్నా కానీ ఇట్లాంటి బ్యాచ్ ప్రతి ఊళ్ళోనే ఉన్నారు మాకు.
ఇంకోసారి వెళ్ళన్నా, ఇంకెక్కడికి వెళ్ళన్నా, నేను ఇంటికాడ పని చేసుకుంటా.
అర్థమైందా? సరే, ఆ ప్యాంటుది లోపల లాభం ఉందా నీకు?
అవునన్నా, ఒక్కటే రెండు అన్నా,
తీ తీ
కడ్డరు కడ్డరు రెండు అన్నా.
కండాగమ్మా.
పర్లేదు అది.
అమ్మని అమ్మ.
వీళ్ళు వీళ్ళు అసలు అన్నిటికీ ప్రిపేర్ అయ్యి వస్తారు. మన గుడ్డలో తీసినా కానీ ఇబ్బంది లేదు అన్న.
ఉమ్, అదే సరిగ్గా ఉండాలని వేసుకుని వచ్చారు.
మామూలు బట్టలు ఎక్కడ పెట్టొచ్చావు నువ్వు?
మామూలు బట్టలు ఇవ్వన్నా.
చంపుతా.
నిజమేనా?
ఇందాక ఏం చేసావు? ఇందాక ఏం చెప్పావు? సాయంత్రం కల్లా, అదే మధ్యాహ్నం పదింటి కల్లా క్లోజ్ చేసుకుని మళ్ళీ మామూలుగా వెళ్ళిపోతానన్నావా? అదే
ఆ బట్టలు ఎక్కడ పెట్టొచ్చావు?
ఆ బట్టలు లేవన్న ఇక్కడ ఆ ఇంటికాడ దగ్గర ఇంటికాడ దగ్గర పెట్టానన్న.
ఇంటి దగ్గర ఎక్కడ పెట్టావు?
అంటే ఆడ నందమూరి దగ్గర, మానికొండ దగ్గర, మా నందమూరి పక్క ఉంటాయి అన్న. లాగు అదే మా మానికొండ దగ్గర
ఒక ఊరు చెప్పట్లేదు స్వామి మనకు కూడా ఇందాక అలా చెప్పాడు.
సో నందమూరి అంటాడు, మానికొండ అంటాడు, కంకిపాడు అంటాడు, బందర్ అంటాడు.
కంకిపాడు అంటాడు, పునాదిపాడు అన్నాడు.
అన్నా. నేను ఉన్నాను అక్కడ ఎక్కువ, ఎందుకంటే నేను గన్నవరంలో ఉన్నానన్నా.
ఇంతకుముందు నేను నేను పట్టుకున్నప్పుడు నువ్వేం చెప్పావు? ఏ ఊరని చెప్పావు? ఏ ఊరని చెప్పావు?
నందమూరి అని చెప్పాను.
నందమూరి అని చెప్పావు. నాకు సుల్తానగరం అని చెప్పావు. నాకు సుల్తానగరం అని చెప్పావు.
ఎవరైనా మర్చిపోతారు, ఆయన మర్చిపోడు.
నాకు ఆ రోజు సుల్తానగరం అని చెప్పావు.
సుల్తానగర్ అక్కడ లేదన్న, సుల్తానగర్ లేదన్న.
లేదా? సుల్తానగరం నుంచి ఇక్కడికి వచ్చారా మాకం?
ఇక్కడ సుల్తానగర్ తెలియదన్నా నాకు.
సరే, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్ వరకు అన్నా, టెన్త్
టెన్త్ వరకు చదువుకున్నావా?
నేనే ఆశ్చర్యపోయాను ఇందాక.
ఏ?
టెన్త్ వరకు చదివాను
ఏ ఏ బడిలో చదివావు?
అన్న. Boys high school Gannavaram.
ఎక్కడ? Gannavaram boys high school. మీ మీ మాస్టర్ పేరేంటి? బాయ్స్ హై స్కూల్లో మా మా అన్నయ్య ఉండాలి టీచరు.
ఎవరు
ఆ బుక్ ఇస్తాం, రాసుకుంటారు.
టీ టీచరు సరే, ఆ బు బుక్ అది ఇటు ఆ మాస్టర్ పేరు రాసుకొని ఆయనకి ఫోన్ చేద్దాం.
అంటే సార్ అంటే తెలియదు
సరే,
పెన్ను
అన్న.
నిన్ను
సార్ ఏ సార్ అన్న
మీ మీ సార్ల పేర్లు చెప్పు.
మీ హెచ్ఆర్
అంటే మర్చిపోయాను.
ప్రిన్సిపల్ పేరేంటి చెప్పు.
ప్రిన్సిపల్.
ప్రిన్సిపల్ పేరు ఏదో మా మీ మిస్ గారు నవేంద్ర భ- భవానీ గారు ఆమె పేరు నవేంద్ర భవానీ గారు.
రవీంద్ర బాబు.
నవీంద్ర భవానీ గారు.
ఆ, ఆ, ఇప్పుడు వెళ్ళిపోయారు అన్న. ఇప్పుడు ఇప్పుడు ఉందేమో అది మళ్ళీ మొన్న నేను టెన్త్ ఎగ్జామ్ రాసేటప్పుడు రఘుబాబు సార్ ఉన్నారు.
రవిబాబు సారా?
ఆ,
ఏ ఏం చేసేవాడు, ఏం చెప్పేవాడు?
సైన్స్ అన్న, సైన్స్.
సైన్స్ చెప్పేవాడు.
ఆ, ఇప్పుడు ఎవరో మొన్న కొత్తగా వచ్చారన్న ఎవరో అన్న, తెలవదన్న.
ఎన్నాళ్ళైంది నువ్వు టెన్త్ ఎగ్జామ్ రాసి?
ఈ సంవత్సరం అయిందన్న, ఈ సంవత్సరం అయింది.
పాస్ అయిందా తప్పావా?
చెప్పాను.
తప్పావు. ఎన్ని సబ్జెక్టులు తప్పావు?
మూడు మూడు.
మూడు సబ్జెక్టులు తప్పావు. మూడు సబ్జెక్టులు తప్పావు. ఈ రకంగా అడుక్కుంటే ఇంకేం పాస్ అవుతావు నువ్వు? ఈ రకంగా అడుక్కొని సాయంత్రానికి నువ్వు ఎంజాయ్ చేస్తుంటే ఇంకేం పాస్ అవుతావు?
అప్పుడు మా అంటే మా అమ్మగారు బాగోకపోతే మా అమ్మగారికి బాగోకపోతే వెళ్ళలేదన్నా.
మీ అమ్మగారికి బాగోలేదా? మీ అమ్మగారు మీ ఇంటికి వెళ్దాం.
అందుకనే
ఇందాక అలా ఇందాక నాన్నగారు బాగా
అలా వాళ్ళ నాన్న ఫోన్ చేసిన వ్యక్తి మాట్లాడినప్పుడేమో నాకు బాగాలేదయ్యా, నేను రాలేను, మా ఆవిడని పంపిస్తాను అన్నాడు. ఈ స్వామి ఏమో వాళ్ళ అమ్మకు బాగాలేదు, గర్భసంచి బాగాలేదని ఈ స్వామి అంటాడు.
నిజమే మా అమ్మగారికి గడపడం బాగాలేదన్నా.
అదిగో నేను హాస్పిటల్కి వెళ్తున్నా అంటాడు వాళ్ళ నాన్న స్వామి.
ఎవరు టాలెంట్ కాదన్నారు.
రన్ అవుతుందా? రన్ అవుతుందా? ఆఫ్ చేసావా?
ఆఫ్లో
సినిమాలు దాచెట్టుకున్నాను అన్న, వార్ టూ సినిమాకి.
అడుక్కొని దాచేసుకున్నావు మీ అమ్మ మీ అమ్మ నాన్నకి ఇవ్వకుండా.
ఆ, కాదన్న, అంటే నేను పని చేసుకున్న డబ్బులు ఉన్నాయి, నాది కాదు.
మొత్తం ఏమున్నాయి తీ ఆ జేబులో, ఇంకా ఏంటో ఉన్నాయి తీ.
ఏడు
ఈ జేబులోనే ఈ జేబులో ఏంటో ఉన్నాయి తీ.
అవి మా లేవన్నా, ఇంకేం లేవన్నా, నా డబ్బులు
ఈ జేబులో తీ, బయటిది బయటిది చెప్తా.
ఏమన్నా అడుక్కున్న డబ్బులు నాయన్న ఇవి
లెక్క పెట్టు.
నా ఏడు వందలు.
ఏడు వందలు.
షర్ట్లో.
ఆ డబ్బులు కూడా దానిలో కూడా ఉన్నాయి.
ఆ చొక్క ఆ చొక్కాలో ఎంత ఉండేది?
అయ్యాడు అవి అడుక్కున్న డబ్బులు నా పడిపోయింది,
తీ ఐదు ఐదు
చిల్లర పడిపోయింది అన్న. చెప్పు.
తీ ఐదు అవి ఒక ఏడు, ఇది ఒకటి, ఎనిమిది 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 వందలు.
అయ్యి ఏడు వందలు నాయన్న.
అన్నీ నీయేగా, నాయేం కాదుగా,
ఎనిమిది వందలు.
అన్న అంటే అన్న ఈ సినిమా డబ్బులు నాయన్న ఈయన.
అన్నీ అన్నీ నీయేగా. చూడండి, ఈ దరిద్రులకి దానాలు ధర్మాలు చేసే వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా, వీళ్ళు తెల్లారిలో ఇస్తే వాడి వయసు ఎంత? అంతా కలిపి పదిహేను ఏళ్ళు. వీడు తెల్లారి పడికి ఎనిమిది వందలు సంపాదించాడు. ఎందుకు సంపాదించాడు? మనమందరం కూడా దానము ధర్మము ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేయబట్టి ఇట్లాంటి వాళ్ళు ఏ పని లేకుండా సోమరిపోతుల్లాగా తిరుగుతున్నారు. వీళ్ళే దొంగలు అవుతున్నారు, దోపిడీదారులు అవుతున్నారు, గంజాయిలు తాగుతున్నారు, మర్డర్లు మానభంగాలు చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి మీరు సమాజానికి ఏం చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి.
ఇట్లాంటి వాళ్ళకి ఈ సిగ్నల్స్లో కూడా ఆ హిజ్రాలో అసలు వాళ్ళ దందా మామూలు దందా కాదు. వాళ్ళది కూడా నెక్స్ట్ ఇయర్ వాళ్ళది కూడా పట్టుకుందాము. వీళ్ళ సంగతి చూద్దాం, ప్రస్తుతానికి వీళ్ళ సంగతి చూద్దాము. ఇట్లాంటి వాళ్ళు ఎవరు నీ తాలూకు అందరికీ చెప్పు, ఎవడు బట్టలు వేసుకుని కనపడినా కానీ ప్రతి ఊళ్ళోనూ మా వాళ్ళు ఉన్నారు, ప్రతి ఊళ్ళోనూ కూడా మా మాల వేసుకునే స్వాములు ఉన్నారు. ఎవడికి దొరికినా కానీ కట్టేసి నాకు ఫోన్ చేస్తారు. అర్థమైందా? మిమ్మల్ని పోలీసులు కప్ప చెప్పినా వాళ్ళు మిమ్మల్ని పీకేది ఏమి లేదు, అదేదో మేమే పీకుతాం, సరేనా? మిమ్మల్ని పోలీసులు కప్ప చెప్పినా కానీ వాళ్ళు మీ మీ మీద చట్ మన చట్టాలు అట్లా ఏడ్చినాయి, అదేదో మే మేమే చేస్తాము. ఇంకొకసారి మీ వాళ్ళందరికీ చెప్పు, ఎవడు అడుక్కోండి, మీ సంఘ మీద రాగండి, మాకు ఈ బట్టలు వేసుకొని కనపడ్డారు అంటే తోలు తీస్తాం, సరేనా? వెళ్ళు వెళ్ళు, ఆ బట్టలు అక్కడ ఉన్నాయి, ఆ బట్టలు అరే బట్టలు కాలువలో పడేంచు వాటిలో.
ఆ చిల్లర అనుకో, ఆ చిల్లర అనుకో.
ఏయ్ ఓవర్ యాక్షన్ చేయమాక, ఓవర్ యాక్షన్ చేయమాక. అది ఆ మాలలో బట్టలు తీయించుకెళ్ళి ఆ కాలువలో పడేసి వాటి చేత పడేసి
వెళ్ళు లక్ష్మణ్, వెళ్ళు.
అన్న డబ్బులు.
చిల్లర తీసు, చిల్లర తీసుకోయి.
తీసుకో, తీ తీ ఆ డబ్బులు కూడా తీసి దగ్గరలో ఏదైనా గుడి ఉంటే ఆ హుండీలో వేయించండి.
ఈ కాలువ ఈ కాలువలో పెడతాను.
అవి అవి తీసుకెళ్ళి.